హాయ్ అండి, welcome to Siricreations. ఇది రీసెంట్గా డిజైన్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఇది ఫస్ట్ కలెక్షన్ మీరు చూసారంటే ఇది మొత్తం ఎల్లో అండి. శారీ అంతా ఎల్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. సో కస్టమర్ కాంట్రాస్ట్కి అడిగితే దీన్ని గ్రీన్లో కాంట్రాస్ట్ చేసామండి. వర్క్లో మొత్తం గ్రీన్ కాంట్రాస్ట్ చేసాం. ఇది మొత్తం మీరు చూసారు అని అంటే గోల్డ్, సిల్వర్ ఇంకా గ్రీన్ షుగర్ బీడ్స్ యూజ్ చేసుకుంటూ ఈ వర్క్ని ఇలా డిజైన్ చేసామండి. ఇది మీరు ఫినిషింగ్ చూసారంటే చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసామండి. ర్యాండమ్గా కట్ వర్క్ ఇలా ఇచ్చుకుంటూ బీడ్స్ ఇలా ఇచ్చేసాము. బ్యాక్లో వచ్చేసరికి సేమ్ అదే డిజైన్ని ఇలా డిజైన్ చేసామండి. ఇది మొత్తం కట్ వర్క్లో ఇచ్చామండి. బ్యాక్లో వచ్చిన డిజైనే మీకు ఫ్రంట్లో కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది చూడండి, ఫ్రంట్లో మొత్తం మీకు డిజైన్ ఇలా ఉంటుంది. ఇంకా మగ్గంవి హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చామండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా డిజైన్ చేసాం. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇంకొక బ్లౌజ్ మెరూన్ అండి. శారీ అంతా హాఫ్ వైట్ ఉంది. హాఫ్ వైట్కి మెరూన్ కాంట్రాస్ట్. సో డిజైన్ని మనం ఇలా తీసుకున్నాము. వర్క్ అంతా స్ప్రింగ్ కట్ బీడ్స్ ఇంకా సెల్ఫ్ థ్రెడ్ యూజ్ చేసుకుంటూ ఇలా తీసుకున్నామండి. హాఫ్ వైట్ శారీ కాబట్టి పర్ల్ కాంబినేషన్ని యాడ్ చేసాము. మీరు వర్క్ ఫినిషింగ్ చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఈవెన్ ఇది స్టిచ్చింగ్లో కూడా చూడండి, మీకు ఎడ్జెస్ చాలా నీట్గా కట్ అయ్యాయి ఇవన్నీ. బ్యాక్ అంతా ఇలా వచ్చింది స్కెలాప్ వర్క్. మగ్గంవి సేమ్ ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చేసామండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ మగ్గం హ్యాంగింగ్స్ ఇచ్చేసాము. ఫ్రంట్లో వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్యాక్లో వచ్చిన వర్కే మీకు ఫ్రంట్లో ఇలా వచ్చేస్తుంది. ఇది ఇంకొక కలెక్షన్ చూద్దామండి. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది యాక్చువల్గా బ్రౌన్ అండి, బ్రిక్ బ్రౌన్ అంటాం కదా.